Megastar Chiranjeevi నటించిన మన శంకర వరప్రసాద్ గారు సినిమా ఈ సంక్రాంతికి రిలీజ్ అవుతుంది. గతంలో కూడా చిరు నటించిన సినిమాలు సంక్రాంతి బరిలో తలబడ్డాయి. అందులో కొన్ని భారీ విజయాలు సొంతం చేసుకున్నాయి. ఈ సందర్భంగా చిరు సంక్రాంతి ట్రాక్ రికార్డేంటో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ప్రేమ పిచ్చోళ్ళు. చిరంజీవి, రాధిక ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన ఈ చిత్రానికి ఏ కోదండరామిరెడ్డి దర్శకుడు. 1983 జనవరి 14న సంక్రాంతి కానుకగా ఈ సినిమా రిలీజయింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బిలో యావరేజ్ అన్నట్టు ఆడింది. నెక్స్ట్ చట్టంతో పోరాటం. చిరంజీవి హీరోగా, మాధవి, సుమలత హీరోయిన్లుగా కె బాపయ్య దర్శకత్వంలో రూపొందిన చిత్రమిది. 1985 జనవరి 11న సంక్రాంతి కానుకగా రిలీజైంది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా మంచి విజయాన్నే సొంతం చేసుకుంది. మెగాస్టార్ చిరంజీవికి మొదటి సంక్రాంతి హిట్ అందించిన సినిమా ఇదే కావడం విశేషం. నెక్స్ట్ దొంగ మొగుడు. చిరంజీవి హీరోగా, మాధవి, రాధిక, భానుప్రియ హీరోయిన్లుగా ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో రూపొందిన మంచి ఫ్యామిలీ మూవీ ఇది. ఇందులో చిరు డబుల్ రోల్ ప్లే చేశారు. 1987 జనవరి 9న సంక్రాంతి కానుకగా ఈ సినిమా రిలీజయింది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. నెక్స్ట్ మంచి దొంగ. చిరంజీవి హీరోగా, విజయశాంతి, సుహాసిని హీరోయిన్లుగా రూపొందిన mass and commercial entertainer movie ఇది. కె రాఘవేంద్రరావు దర్శకులు. 1988 జనవరి 14న సంక్రాంతి కానుకగా రిలీజైంది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. అత్తకు యముడు అమ్మాయికి మొగుడు. చిరంజీవి హీరోగా, విజయశాంతి హీరోయిన్గా రూపొందిన mass and family entertainer movie ఇది. ఏ కోదండరామిరెడ్డి దర్శకులు. 1989 జనవరి 14న సంక్రాంతి కానుకగా ఈ సినిమా రిలీజైంది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. స్తువార్టుపురం పోలీస్ స్టేషన్. చిరంజీవి హీరోగా, విజయశాంతి, నిరోషా హీరోయిన్లుగా రూపొందిన యాక్షన్ మూవీ ఇది. సుప్రసిద్ధ రచయిత ఎండమూరి వీరేంద్రనాథ్ ఈ చిత్రంతో దర్శకులుగా పరిచయమయ్యారు. 1991 జనవరి 9న సంక్రాంతి కానుకగా ఈ చిత్రం రిలీజైంది. అయితే ఈ సినిమా ఆడియన్స్ని అలరించలేక బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా మిగిలిపోయింది. ముఠామేస్త్రి. చిరంజీవి హీరోగా, మీనా, రోజా హీరోయిన్లుగా ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో రూపొందిన political and commercial entertainer movie ఇది. 1993లో సంక్రాంతి కానుకగా జనవరి 14న రిలీజ్ కావాల్సిన ఈ సినిమా కొన్ని కారణాల వల్ల జనవరి 17న రిలీజైంది. అయినప్పటికీ బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా బిగ్గెస్ట్ బ్లాక్బస్టర్గా నిలిచింది. ముగ్గురు మొనగాళ్లు.
చిరంజీవి త్రిపాత్రాభినయం చేసిన సినిమా ఇది. కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. రోజా, నగ్మా, రమ్యకృష్ణ హీరోయిన్లుగా నటించారు. 1994 జనవరి 7న సంక్రాంతి కానుకగా ఈ చిత్రం రిలీజయింది. అయితే బాక్సాఫీస్ వద్ద యావరేజ్ ఫలితాన్ని మాత్రమే సాధించింది. హిట్లర్. చిరంజీవి హీరోగా, రంభా హీరోయిన్గా ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో రూపొందిన mass and family entertainer movie ఇది. 1997 జనవరి 4న సంక్రాంతి సీజన్ను టార్గెట్ చేసి రిలీజైంది ఈ చిత్రం. దీనికి ముందు చిరు వరుస ఫ్లాపులతో సతమతమవుతున్నారు. అలాంటి టైంలో వచ్చిన ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. చిరుని మళ్లీ సక్సెస్ ట్రాక్ ఎక్కించింది. స్నేహం కోసం. చిరంజీవి డబుల్ రోల్ ప్లే చేసిన సినిమా ఇది. మీనా హీరోయిన్గా నటించగా తమిళ నటుడు విజయ్ అత్యంత కీలక పాత్ర పోషించారు. 1999 జనవరి 1న సంక్రాంతి సీజన్ను టార్గెట్ చేసి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చింది. అయితే సినిమాకి నెగటివ్ టాక్ వచ్చింది. బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా మిగిలిపోయింది. అన్నయ్య. చిరంజీవి హీరోగా, సౌందర్య హీరోయిన్గా, రవితేజ, వెంకట్ కీలక పాత్రల్లో తెరకెక్కిన సినిమా ఇది. ముత్యాల సుబ్బయ్య దర్శకుడు. 2000 సంవత్సరం జనవరి 7న సంక్రాంతి కానుకగా ఈ సినిమా రిలీజయింది. మొదట ఈ సినిమాకి డివైడ్ టాక్ వచ్చింది. అయితే చిరు మార్క్ కామెడీ, మణిశర్మ సంగీతం వర్కౌట్ అవ్వడంతో బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. మృగరాజు. చిరంజీవి హీరోగా, సిమ్రన్ హీరోయిన్గా తెరకెక్కిన అడ్వెంచరస్ మూవీ ఇది. గుణశేఖర్ దర్శకత్వం వహించారు. 2001 జనవరి 11న రిలీజైంది. అయితే బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా ఘోర పరాజయం పాలైంది. నెక్స్ట్ అంజీ. చిరంజీవి హీరోగా, నమ్రత హీరోయిన్గా, కోడి రామకృష్ణ దర్శకుడు. 2004 జనవరి 15న రిలీజైంది ఈ చిత్రం. మొదటి షోతోనే ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. బాక్సాఫీస్ వద్ద కూడా డిజాస్టర్గా మిగిలిపోయింది. ఖైదీ నంబర్ 150. పొలిటికల్ ఎంట్రీ తర్వాత చిరు రీ ఎంట్రీ ఇచ్చింది ఈ సినిమాతోనే. వివి వినాయక్ దర్శకుడు. కాజల్ అగర్వాల్ హీరోయిన్గా నటించింది. 2017 జనవరి 11న సంక్రాంతి కానుకగా ఈ సినిమా రిలీజైంది. బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. వాల్తేరు వీరయ్య. చిరంజీవి హీరోగా బాబీ దర్శకత్వంలో రూపొందిన మాస్ అండ్ యాక్షన్ మూవీ ఇది. రవితేజ కూడా ఈ సినిమాలో కీలక పాత్ర పోషించారు. 2023 జనవరి 13న సంక్రాంతి కానుకగా ఈ సినిమా రిలీజైంది. బాక్సాఫీస్ వద్ద బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక 2026 సంక్రాంతికి అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన శంకర వరప్రసాద్ గారు అంటూ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు చిరు. వెంకటేష్ కూడా ఈ సినిమాలో గెస్ట్ రోల్ చేస్తున్నారు. మరి ఈ సినిమాతో ఎలాంటి ఫలితాన్ని అందుకుంటారని మీకు అనిపిస్తోందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చిత్రలోకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.